Audio Jungle.
தொல்பாலோட முதன்னாயிரத்தி பத்தம் மேல வைகுந்தத்திருத்தம் உயர்ந்தே.
தன்னை தன் பொன்னடக்கி எண்ணி அறுத்தித்தனத்தோர் பலநாள் தன் பொன்னடக்கி எண்ணி அறுத்தனத்தோர் பலநாள்
பொருத்தமுடை வாம பொருத்தமுடை வாமனந்தான் பொருந்தோ எந்த ஒருத்தை.
அங்கமெங்கும் வானவர் சாணவர் யாவரும் எங்குமர எண்ணி
கொள்வான் எனைகாலம் தொழுதென்று
வானத்துள் எழுந்து வைகள்
கண்ணன் கருத்தன் விண்ணவர் கோணங்கள் கொலை கொள்வார் இனிய கொள்வார்.
வானவர் சாணவர்
தோட்ட பழுத்தம் தெரிபடுத்தான் ஆணிடத்தன்னெஞ்சொன்று.
ఏలూరు జిల్లా తాడినాడ గ్రామంలో మనల్ని అనుగ్రహించడానికి డెబ్భై ఐదు సంవత్సరాలు సుమారుగా పూర్వం సీతారాములు అత్యద్భుతమైన విలక్షణమైనటువంటి రీతిలో మన గ్రామంలో వేంచేశారు. వారి పరంపరలో శ్రీమాన్ ప్రసాదాచార్య స్వామి వారి స్థానాచార్యులుగా, అలాగే అల్లూరి వారు ధర్మకర్తలుగా ఈ దేవాలయ నిర్వహణ ఇక్కడ జరుగుతోంది. ప్రతి దేవాలయానికి ఆయా ఐదు రోజులు జరుగుతుంది, మూడు రోజులు జరుగుతుంది. ఈ విధంగా మూడు నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు జరిగేటువంటి ఉత్సవం అది. మన ఆంధ్రదేశంలో మనకి ఉన్నటువంటి ఈ అధ్యాపకులు ఎవరైతే ఈ అధ్యయనోత్సవాన్ని నిర్వహించగలరో వారి యొక్క కొరత కారణంగా ఏనాడో సుమారుగా రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాల క్రితం మన పెద్దలు ఈ ఆంధ్ర ప్రాంతంలో అంతా కూడా ఆ దేవాలయంలో జరిగేటువంటి కళ్యాణోత్సవాలకు పూర్వరంగంగా అధ్యయనోత్సవం చేసుకోండి. ఈ నెల పది, పదకొండు, పన్నెండు తారీఖులు ఈ అధ్యయనోత్సవాన్ని మన సీతారాముల సన్నిధిలో జరుపుకుంటున్నాం. మనందరికీ కూడా తెలిసిన విషయమే, రేపు పదిహేడవ తారీఖు శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది ఐదు రోజుల పాటు. దానికి పూర్వరంగంగా ఈ అధ్యయనోత్సవం మూడు రోజుల పాటు జరుగుతూ ఉంది. అనంతరం ఎల్లుండి నుంచి ప్రారంభించి ఐదు రోజుల పాటు శ్రీరామనవమి ఉత్సవాలు కూడా వైభవంగా జరుగుతాయి. అందరూ కూడా విచ్చేసి అపరభద్రాద్రిగా పేరు పొందినటువంటి ఈ క్షేత్రానికి వచ్చి సీతారాముల్ని దర్శించుకుని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ఈ దేవస్థానం చైర్మన్ అయినటువంటి అల్లూరి అచ్యుతరామరాజు గారి తరఫున, అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారి తరఫున, అలాగే మరొక ధర్మకర్త అయినటువంటి అల్లూరి శివాజీరాజు గారి తరఫున, మా స్థానాచార్యుల వారి అయినటువంటి ప్రసాదాచార్యుల వారి సమక్షంలో వారి అనుమతితో మాట్లాడటానికి అధికారం లేకపోయినా వారి అనుగ్రహం చేత మీ అందరినీ కూడా తప్పనిసరిగా వచ్చి స్వామి అనుగ్రహాన్ని పొందమని కోరుతూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ. భగవద్భక్తులకు, బంధువులకు అందరికీ కూడా మన సీతారామస్వామి వారి మంగళాశాసనములు. ఈ దేవాలయము తాడినాడ గ్రామము, కలిదిండి మండలము, ఏలూరు జిల్లాలో ఉంది. సుమారుగా డెబ్బై ఐదు సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఈ సీతారామస్వామి వారి దేవాలయం. ఇక్కడ ముఖ్యంగా భద్రాచలంలో రాముల వారు ఎలా ఉంటారో అలాగే అమ్మవారు సీతమ్మవారు రాముల వారి యొక్క ఎడమ తొడపై కూర్చుని కుడివైపున లక్ష్మణస్వామి వారు ఉంటారు. అయితే భద్రాచలంలో కుడివైపు లక్ష్మణస్వామి ఉంటారు, ఎడమవైపు లక్ష్మణస్వామి ఉంటారు. ఇక్కడ విశేషం ఏంటంటే కుడివైపు ఉంటారు లక్ష్మణస్వామి. సీతమ్మవారు రాముల వారి యొక్క ఎడమ తొడపై కూర్చుని ఉంటారు. ఇలాంటి దేవాలయ క్షేత్రము మోటూరులో ఉంది, మన కృష్ణా జిల్లాలో, అలాగే ఈ తాడినాడలో ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఆళ్వార్లు ఉంటారు, పన్నెండు ఆళ్వార్లు. ధనుర్మాసం మహోత్సవం జరుగుతుంది. అలాగే ఉపాలయంలో గోదా అమ్మవారు ఉంటారు, రంగనాథ స్వామి వారు. అమ్మవారి తిరువీధి అంటే ఊరేగింపుగా ఆ రోజున ఈ పురవీధుల్లో ఈ గ్రామంలో ఊరేగుతూ ఉంటారు. కాబట్టి ప్రతి నిత్యము కూడా ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము పూజా కార్యక్రమాలు అలాగే జరుగుతుంటాయి. ప్రతి శనివారము ఈ శ్రీమన్నారాయణ భక్తులు అంటే వికాస్ తరంగిణి వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి విష్ణు సహస్రనామం, అలాగే సంక్షేప రామాయణం, తిరుప అలాంటి పారాయణాలు కూడా జరుగుతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.